బోసి నవ్వులు, తప్పటడుగులతో ఇంట్లో సందడి చేసే చిన్నారి అకస్మాత్తుగా వ్యవసాయ బావిలో పడి మరణించాడు. ఆడుకుంటూ వెళ్లి ప్రమాదవశాత్తు బావిలో పడి కానరాని లోకాలకు వెళ్లాడు. దీంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ విషాద ఘటన కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని రాయకల్ గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం చీరాల కావ్య, వెంకటయ్యకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. కౌశిక్ నందుకు పద్దెనిమిది నెలలు. బాలుణ్ణి ఎత్తుకొని ఇంటి సమీపంలో ఉన్న వ్యవసాయ బావి వద్దకు వెళ్లారు. బాలుణ్ణి వ్యవసాయ బావి వద్ద కూర్చోబెట్టి పొలానికి పంపు సెట్ను ఆన్ చేశాడు. అనంతరం పొలంలో కొద్ది దూరం వెళ్లాడు. ఈ క్రమంలోనే అక్కడ ఆడుకుంటున్న బాలుడు బావి ఒడ్డుకు వెళ్లాడు. ప్రమాదవశాత్తు వ్యవసాయ బావిలో పడిపోయాడు బాలుడు. అయితే ఇది గమనించిన తల్లి గట్టిగా కేకలు వేసింది. దీంతో చుట్టుపక్కల ఉన్నవారు వ్యవసాయ బావి వద్దకు వెళ్లారు. అయితే వ్యవసాయ బావిలో నీరు నిండుగా ఉండడంతో బాలుడి ఆచూకీ లభ్యం కాలేదు. దీంతో బాలుడి మృతదేహాన్ని వెలికి తీసేందుకు పంపుసెట్టు ద్వారా నీటిని తోడారు. అనంతరం మృతదేహాన్ని బయటకు తీశారు. చిన్నపాటి నిర్లక్ష్యంతో బాబు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోవడంతో ఆ కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది. కాగా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం హుజూరాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.